There are two things that the devil cannot handle. There are two things that the devil cannot handle. రెండు విషయాలు డెవిల్ హ్యాండిల్ చేయలేదు. సైతానుడి చేతిలో చిక్కకుండా ఉండాలంటే ఒక రెండు గుణాలు, చాలా గుణాలు ఉంటాయి, ఒక రెండు గుణాలు నేను మీతో పంచుకోవాలని చూస్తున్నాను. మొదటిది దీనత్వం. ఏంటది? Humility. Humility is a thing. చూడండి, మనందరికీ తెలుసు, అపవాది పేతుర్ని కోరుకుంటుంది, పేతుర్ని జల్లిద్దామని కోరుకుంటుంది. ఎందుకంటే పేతుర్లో ఏముంది? గర్వం. యోబు విషయం చూసాం, హిజ్కియా విషయం చూసాం, ఇంకా అనేక మంది రాజుల విషయాలు మనం చూసాం, ఎలాగ ఇబ్బందులు పడ్డారు. సో హ్యూమిలిటీ, నువ్వు వినయంగా ఉంటే అపవాది చేతికి చిక్కవు. ఎందుకంటే శరీరంలో ఎప్పుడు గర్వం ఉంటుంది. అది డబ్బులు ఉండొచ్చు, డబ్బులు లేకపోయినా ఉండొచ్చు. ఒక మనిషికి దరిద్రంలో ఉన్నా అలాగే ఉంటారు. కొంతమంది అడుక్కునే వాళ్ళు కూడా గర్విష్టి అడుక్కునే వాళ్ళు ఉంటారు. నువ్వు వెళ్ళెళ్ళా అనకముందే నిన్ను వెళ్ళెళ్ళయ్యా అంటారు. So these are the people like that. So pride is in the flesh. అది డబ్బుతో పెరగొచ్చు, లేకపోతే నీ చదువుతో పెరగొచ్చు, స్టేటస్తో, ఇంకా వేరే any reason. There are no reasons. Now number 2 is walking in love. ఎందులో నడవడము? ప్రేమలో నడవడం. Walking in love is the second key where the devil cannot handle these two things. Walking in love. ఎందుకంటే ప్రతిరోజు పొద్దున్న లెగిస్తే ఎవరి మీదో కోపం వస్తుంది. పనోళ్ళ కాడి నుంచి, భర్త కాడి నుంచి, పిల్లల కాడి నుంచి, పక్కింటోడు కాడి నుంచి, ఆ డ్రైవర్ కాడి నుంచి. వాడు అడ్డొస్తాడు, అడ్డొచ్చి వాడు ఏదో మాట పోతాడు, సొరసొరలు ఆడిపోతూ ఉంటుంది నీకు. ఇంటికి వచ్చి ఆ రోజంతా మూడ్ ఆఫ్, ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు దీనిలోపు వాళ్ళు ఎలాగంటారు, వాళ్ళ డబ్బులు ఎవరు, అత్తగారు, కోడలు, ఇది అది, ద్వేషిస్తూ తిట్టుకుంటూ ఇంకా అలా బతకొచ్చి ఇలాగ పగలు పెంచుకుంటూ ఇక్కడ దాకా ఎంతమంది మీద పగలు పెంచుకుంటాం. నా దేవుడు నా కొరకు చనిపోయాడు, వీళ్ళందరూ ఇంత పాపం చేస్తున్నా, ఆయన్ని ఇంత హింసిస్తున్నా, ఆయన తండ్రి చెప్పిన రీతిగా ఆయన ప్రేమించి చనిపోయాడు. కాబట్టి వీళ్ళు ఏమైనా అవని నేను యేసు వైపు చూస్తూ వీళ్ళందరినీ క్షమించి నా భర్తను ప్రేమిస్తా, నా పిల్లల్ని ప్రేమిస్తా, భార్యను ప్రేమిస్తా, అత్తగారిని ప్రేమిస్తా, నా కోడలను ప్రేమిస్తా, ఎవరినైనా నేను ప్రేమించి ఈ కొద్ది కాలం ఈ భూమి మీద ఉండే ఈ కొద్ది కాలము నేను ప్రేమతోటే జీవిస్తా అని నిర్ణయించుకున్నావా, సైతానుడి చేతిలో చిక్కడం చాలా కష్టం. Yeah, so these are the two things. Okay, నీ అంతు చూస్తా నా జోలికి వస్తే అని కొంతమంది సైలెంట్గా ఉంటారు, ఏమనరు, లోపల పగ రగిలిపోతూ ఉంటుంది. ఇంటికెళ్ళి ప్రార్థన చేస్తారు, వాడి నాశనం అయిపోను ప్రభు, వెంటనే వాడికి కాలిపోవాలి ప్రభు, వాడికి ఏదో ఒకటి జరగాలి, ఏదో వాడికి తర్వాత వాడు వచ్చేదని జరిగిందన్నావు అనుకో, ఆహా యెహోవా నా మొరలు ఆలించెను, దేవా ఏం ఆలకించావయ్యా నా ప్రార్థన. You see now. So walking in love.
Walking in love. ఇప్పుడు అతను చేసుకున్న దానికి అతనికి వచ్చింది, నువ్వు ఆనందపడుతున్నావు. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు చేసుకున్నది కూడా నీ మీదకే. ఒకవేళ అతను చేసిన దానికి నువ్వు శిక్ష ఇవ్వకుండా క్షమిస్తే నువ్వు చేసిన ఏ రాకుండా కూడా సిలువలో పోవచ్చు. You see that now? You getting? ఎంతమందికి అర్థమవుతుంది? సో ఇది కొత్త సంవత్సరం కాబట్టి I'm giving you some keys. This is a warning. Warning ఎంతమందికి అర్థమైంది? So don't take it easy, don't take it easy. You are playing with the lifes of your kids. నీ పిల్లల యొక్క భవిష్యత్తు జీవితాలతో, ప్రాణాలతో ఆడుకుంటున్నావు.